శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు మనం ఇంకొక మంచి విషయాన్ని గురించి తెలుసుకుందాం. అదేంటంటే శివారాధన. శివశబ్దానికి ఎన్నో అర్థాలు. కలుగబోయే శ్రేయస్సు, అరిష్టనాశం, సుఖాన్ని కలిగించేది, శుభాలను అందించేది, ధన్యతను ప్రసాదించేది, కోరికలను తీర్చేది, పుట్టుకకు కారణమైనది, కుచ్చితాలను పోగొట్టేది, అశుభాలను తరిమి కొట్టేది, మంచితనంతో కూడి ఉండేది, ఇలా ఎన్నో ఈ పేరులో ఇమిడి ఉన్నాయి. ఇన్ని శివగుణాలు కలవాడు శివుడు. ఆయనను ఆరాధిస్తే ఆరాధకుడికి ఆ గుణాలే అలవడతాయి. రుద్రుడు అంటే రోదనాన్ని పోగొట్టేవాడు. రోదనం అంటే దుఃఖమే. దుఃఖం మనిషికి పుట్టుకతోనే వస్తుంది. అది పుడమి గర్భంలో మనిషి కలిసిపోయేదాకా ఉంటుంది. దుఃఖం లేని మనిషి, అలలు లేని సాగరం ఉండనే ఉండవు. సముద్ర జలాలను అలలు ఎలా కల్లోలం చేస్తుంటాయో జీవన సాగరంలోనూ దుఃఖాల కెరటాలు దుఃఖించే మనిషిని పడదోస్తుంటాయి. మనిషికి ఓదార్పు కావాలి, చేయూత కావాలి. ఇలాంటి మానవ స్వభావ నేపథ్యంలో మనిషికి గల ఏకైక గమ్యం శివారాధన. శివుడు ఇలాంటి ఒడుదొడుకులు లేనివాడు, నిశ్చలుడు. అందుకే అతడికి స్థాణువు అనే పేరు ఉంది. స్థాణువు అంటే రాయి కాదు, మానసిక స్థైర్యం. అది పరమేశ్వరుడి సహజ గుణం. ఎంతటి ప్రళయంలోనైనా చెక్కు చెదరని స్థిరత్వం, ప్రపంచాన్నే భస్మం చేయగల హాలాహల విషాన్ని కంఠంలో దిగమంగే ధీరత్వం అది మనిషికి కావాలి. ఎలాంటి దుర్భర పరిస్థితిలోనైనా నిలబడే ఆత్మశక్తి రావాలి. జీవితమంతా విజయ సోపానం కావాలి.
అందుకు శివారాధనే శరణ్యం. మనిషిని అధఃపాతాళానికి పడదోసేది కామం. కామం అంటే వస్తువు మీద కోరిక కావచ్చు, మనిషి మీద కోరిక కావచ్చు. దీనికి ఒక హద్దు ఉంది, దీనికి ఒక నియమం ఉంది, దీనికి ఒక పద్ధతి ఉంది. అది లేకుండా మనిషి విచ్చలవిడిగా చెలరేగితే సమాజం అంగీకరించదు. శివుడికి ఏ కోరికలు లేవు, వాటి కోసం పరుగులు తీయాలనే తలపు లేదు. ఆయన కోరిక అంతా విశ్వశ్రేయస్సే, అందరూ బాగుండాలనే అభిమతమే. శివుడి స్థిరత్వాన్ని భంగం చేయటానికి మన్మధుడు ప్రయత్నించాడు. నిశ్చల చిత్తుడైన పరమేశ్వరుడిపైనే పూలబాణాలు కురిపించబోయాడు. శివుడి మనస్సును కోరికలతో మలినం చేయాలని భావించాడు. సంయమి అయిన శివుడి ముందు అతడి ఆటలు సాగలేదు. తన నిశ్చలత్వాన్ని నాశనం చేయజూసిన మన్మధుడిపై మూడో కన్ను తెరిచి భస్మం చేశాడు. అతన్ని అనంగుడిగా అంటే శరీరం లేనివాడిగా మార్చివేశాడు. మనిషి కూడా శివుడిలా ఉండాలి. ప్రపంచంలో తన చుట్టూ ఎన్నో ప్రలోభాలు ఉసిగొల్పుతున్నా సంయమనాన్ని కోల్పోరాదు. ఎందరు ఎన్ని ఆశలు పెట్టినా మోసపోరాదు. అన్నింటిలోనూ యుక్తాయుక్త విచక్షణ కలిగి ఉండాలి. ఏది చేస్తే మంచి జరుగుతుందో అదే చేయాలి. తాత్కాలిక లాభాల కోసం బంగారు భవిష్యత్తును పణంగా పెట్టరాదు. శివుడిలా, వీరుడిలా, ధీరుడిలా నిలవాలి. ఇదే శివారాధనలోని ఆంతర్యం. భార్యను అర్ధాంగిగా మార్చిన ఘనత శివుడిదే. వివాహం చేసుకున్న తరువాత పార్వతికి తనలో సగభాగం కల్పించిన ఉత్తమ గుణం శివుడిదే. అందుకే పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులయ్యారు. అన్యోన్య ప్రేమానురాగాలకు దృష్టాంతాలుగా మారిపోయారు. మనిషి ఇలాంటి ఉన్నత స్థితిని చేరుకోవాలి. శివభావన ఈ ప్రపంచంలో అంతా నామయం. పంచభూతాల్లో శివుడున్నాడు. సూర్యచంద్ర నక్షత్ర రాసుల్లో శివుడున్నాడు. శివుడు లేనిదెక్కడా? అణువణువూ శివుడే, అడుగడుగునా శివుడే, సకల బ్రహ్మాండ భాండమే శివమయం అని రుద్రాధ్యాయం చెబుతోంది. మనిషి ఎల్లవేళలా శివభావనలో లీనం కావాలి. తన జీవితాన్ని శివానందపూరితంగా మార్చుకోవాలి. ఓం నమః శివాయ. ఓం గురుభ్యో నమః.